నమస్కారం అండి, ఎర్రంరెడ్డి తిరుపతి రెడ్డి. పాలకుర్తి నియోజకవర్గంలో ఏం జరుగుతూ ఉంది? జర్నలిస్టుల మీద ఈ కేసులేంది? మొన్నటికి మొన్న మన ఆర్జీటీవీ రాజు మీద, ఆ తర్వాత సిగ్నేచర్ టీవీ ఉపేందర్ మీద, ఈ రోజు నమస్తే తెలంగాణ జర్నలిస్టు కొండా సతీష్ మీద ఏంది ఈ అక్రమ అరెస్టులేంది? ఆయన తీసుకువెళ్ళి శుక్రవారం సాయంత్రం, వెనుక బెయిల్ దొరికినా కూడా విడుదల కాకుండా ఒక శుక్రవారం సాయంత్రం తీసుకెళ్లి అరెస్ట్ చేసి తీసుకెళ్లి మహబూబాబాద్ సబ్ జైల్లో వేసారు కొండా సతీష్ను. ఆయన చేసిన నేరం ఏంటంటే, పెదవంగర పోలీస్ స్టేషన్లో జరుగుతున్నటువంటి కొంతమంది మందుబాబులు చేసుకున్న మందు పార్టీని వెలికి తీసి బయట ప్రజలకు తెలియజేసిండు. ఈ విధంగా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, ఆమె అత్తగారైన విదేశీ వనిత ఝాన్సీ రెడ్డి చేస్తున్నటువంటి అక్రమాలను, ఆమె అనుచరులు చేస్తున్న గూండాగిరిని ప్రశ్నిస్తూ తన యొక్క జర్నలిస్ట్ కాబట్టి ప్రజల దృష్టికి తీసుకొస్తున్నాడు. ఇది నేరమా? అంటే జర్నలిస్టుల డ్యూటీ ఏంది? జర్నలిస్టులు ఏం చేస్తారు? సమాజంలో జరుగుతున్నట్టు దురాఘాతాలను ప్రజల దృష్టికి తీసుకొస్తారు. తీసుకొచ్చేటువంటి జర్నలిస్టులు అరెస్ట్ చేస్తారా? ఇది ఎక్కడ నుందా? ఎప్పుడనుందా? కాంగ్రెస్ గూండాలారా, కాంగ్రెస్ నాయకులారా చెప్తున్నా నేను, పాలకుర్తి అంటే ఒక పోరాటాల గడ్డ, ఒక దొడ్డి కొమరయ్య, ఒక చాకలి ఐలమ్మ, ఒక ఎర్రంరెడ్డి సంతోష్ రెడ్డి, ఇటువంటి యోధులు పుట్టినటువంటి గడ్డ. అటువంటి గడ్డ మీద ఇటువంటి వ్యవహారాలు మీరు చేస్తారా? ప్రజల తిరుగుబాటు వస్తే మీరు తట్టుకుంటారా? ఇలాంటి లపంగి పనులు చేయడానికి మిమ్మల్ని ఎన్నుకున్నారా ఇక్కడ? ఏం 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 ఎల్ల అన్ని అలా కళ్ళబొల్లి కబుర్లు చెప్పి 6 గ్యారంటీలు, వంకాయలు, బీరకాయలు మేము ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పేసి ఒక ప్రజల మనిషి అర్ధరాత్రి పిలిచి దయన్నాన్ని పిలిచినా కూడా వచ్చి ఆదుకునేటువంటి మీ ప్రజల మనిషిని దయన్నను ఓడిచ్చిర్రు ఈ దుర్మార్గులు మాయ మాటలు చెప్పి. ఆ మాయలో పడిపోయి ఓట్లు వేసి ఇటువంటి దగులుబాజీలను గెలిపిస్తే ఇవాళ జరుగుతున్నటువంటి ఇది. ఈ యొక్క ఝాన్సీ రెడ్డి, యశస్వి రెడ్డి మీకు చెప్తున్నా, మీకేమైనా చిత్తశుద్ధి ఉంటే ప్రజల డెవలప్మెంట్ మీద, అభివృద్ధి మీద పెట్టండి. కాన్స్టిట్యున్సీలు ఇప్పుడు పాలకుర్తిలో డిగ్రీ కాలేజ్ తీసుకొస్తాం, మనం తీసుకురండి. సిల్క్ సెంటర్ అన్నారు, అక్కడ 60 ఎకరాలు దొంగతనంగా భూములు కొన్నది కదా మీ అత్త మామ కలిపి గుర్తూరులో ఫెమా యాక్ట్కు విరుద్ధంగా 60 ఎకరాల భూమి కొన్నారు. అందులో ఏదో స్కిల్ సెంటర్ పెడతామన్నారు. ఏది స్కిల్ సెంటర్? ఏది ఘనంగా ప్రారంభోత్సవం చేసి వేసి దాన్ని చట్టబద్ధం చేసుకోవడానికి చేస్తున్నటువంటి దురాఘాతం ఇది. 60 ఎకరాలు అమ్మినటువంటి వ్యక్తులకు మీకు చట్టబద్ధంగా సర్వ హక్కులు ఉన్నాయి. ఆ భూమిని మీరు మళ్ళీ వెనక్కి తీసుకోండి, కోర్టు పోండి. ఎందుకంటే ఫారిన్ ఎక్స్చేంజ్ మేనేజ్మెంట్ యాక్ట్ విరుద్ధంగా అమెరికన్ సిటిజన్స్ అయినటువంటి ఈ రాజేందర్ రెడ్డి, ఈ ఝాన్సీ రెడ్డి కొన్నారు. అవి చెల్లవు, ఆ కొనుగోలు చెల్లదు, పెద్ద కేసు అవుతుంది వాళ్ళ మీద. ఇవన్నీ కూడా మేము సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొస్తున్నాం. త్వరలో వాళ్ళకు కేసులు అవుతాయి.
ఈ రకంగా పాలకుర్తిని దోచుకోవడానికి వచ్చినటువంటి ఈ విదేశీ వనిత ఝాన్సీని తరిమి కొట్టాలని నేను చెప్తున్నాను. కాంగ్రెస్ పార్టీకి సిగ్గు శరం ఉంటే ఒక విదేశీ వనితను కాన్స్టిట్యున్సీకి ఇన్ఛార్జిగా పెడతారా? ఆమె ఇన్ఛార్జ్ అని చెప్పుకుంటుంది, నిజమో కాదో అసలు ఆమెకు నిజంగా ఆమెకు ఆమె చెప్పుకుంటుందో మరి గాంధీ భవన్ నుంచి అఫీషియల్ గా ఏమైనా ఇన్ఛార్జ్ అని పెట్టిరో తెలియదు. ఇటువంటి వ్యక్తిని పెట్టడం వల్ల మీ కాంగ్రెస్ పార్టీ భ్రష్టు పట్టిపోతా ఉంది. మీ పార్టీని మీరు ఏమైనా చేసుకోండి, ఆ పార్టీ ఆ దరిద్రం 15 నెలల లోపల సర్వనాశనం అయిపోయింది తెలంగాణ రాష్ట్రం, పాలకుర్తి నియోజకవర్గం ఇంకా అయిపోయింది. ఎలక్షన్ పెట్టండి, ఇప్పుడు స్థానిక సంస్థలు చూపిస్తారు, కర్రు కాల్చి వాత పెడతారు. ఇలాంటి చర్యలు మానుకోండి. జర్నలిస్టులను అరెస్ట్ చేయడం అనేది తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనిని పాలకుర్తి ముఖ్యంగా తొర్రూరులో ఉన్నటువంటి జర్నలిస్ట్ తమ్ముళ్ళకు అన్నలందరికీ చెప్తున్నాను, మీరందరూ కూడా ఈ యొక్క కొండా సతీష్కు సంఘీభావం ప్రకటించాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క ఝాన్సీ రెడ్డికి ఒత్తాసు పలికిన జర్నలిస్టులు భ్రష్టు పట్టిపోతారు. ఇటువంటి వాళ్ళను మీరు నిలదీయండి. ఏం ప్రామిస్ చేసిన ప్రజలను ఉద్ధరిస్తారని, ఇప్పుడు ఏం చేస్తున్నావు అనేది మీరు అడగాల్సిన ఆవశ్యకత ఉంది. ప్రజలు ప్రశ్నించండి. ఇగో నిన్న మనం ప్రశ్నిస్తేనే ఇవాళ మనకు మన పాలకుర్తికి అంతో ఇంతో ఇప్పుడు ఎండాకాలం దాహార్తి తీయడానికి నీళ్లు వచ్చినాయి. ప్రశ్నిస్తే పోయేదేం లేదు, బానిస సంఖ్యలు తప్ప. ప్రశ్నించండి, తిరుగుబాటు చేయండి. ఇలాంటి అరెస్టులను మాత్రం ముక్తకంఠ ఖండించాలి. ఇవాళ కొండా సతీష్కి అయింది, రేపు ఇంకొకరికి అవుతుంది. అందరూ సంఘీభావం ప్రకటించండి. జై తెలంగాణ.